నమస్తే అండి, welcome to my channel. ఇప్పుడు అందరికీ చాలా వైరల్ ఫీవర్స్, cold cough ఉంది కదండి. పిల్లలకైతే ఈ చిన్న remedy ఫాలో అవ్వండి. దగ్గు జలుబు ఉన్నట్టయితే tamalapaku తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఫస్ట్ కోకోనట్ ఆయిల్ కొంచెం వేసి అందులో వెల్లుల్లి ఇంకా పచ్చకర్పూరం వేసి బాయిల్ చేయాలి కొంచెం ఒక 2 మినిట్స్. 2 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత vicks pasupu తీసుకోవాలి. అలాగే tamalapaku కొంచెం పెనం మీద కొంచెం అటు ఇటు కొంచెం వేడి చేయాలి. మరీ వేడి ఎక్కువ చేయొద్దండి, మొత్తం మళ్ళీ కాలిపోతుంది. కొంచెం లైట్గా పొయ్యిలో సిమ్లో పెట్టి చేసేయాలి. చేసిన తర్వాత ఇప్పుడు మనం కూల్ చేసిన ఆయిల్ ఉంది కదా, అది tamalapakuకి అంతా పట్టించాలి. రెండు తీసుకుంటే బెటర్, ఒకటైనా పర్వాలేదు. ఒక జత తీసుకొని దానికి పసుపు మొత్తం ఫిల్అప్ చేయాలి. ఆయిల్ రాసిన తర్వాత పసుపు పెట్టండి. మొత్తం మాడకు పెట్టిన తర్వాత అది మొత్తం కొంచెమన్నా లాగేస్తుంది, పిల్లలకు కొంచెం పడుకుంటారు. పసుపు అలా పెట్టేసేయండి మొత్తం ఫిల్అప్గా. పసుపు పెట్టిన తర్వాత కొంచెం vicks తీసుకొని ఆ vicks కూడా కొంచెం పెట్టండి. పెట్టిన తర్వాత పిల్లలకు మాడ మీద కరెక్ట్ మాడ మీద సెట్ అయ్యేటట్టు చూసి పెట్టేసేయండి. పిల్లలు ఉంచుకోరు కాబట్టి కుళ్ళ కట్టేసేయండి. కుళ్ళ కట్టి కొంచెం పడుకోబెట్టి.